నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధానంగా కవిత తర్వాత నెక్స్ట్ అరెస్ట్ అయినటువంటి వ్యక్తి ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్. అయితే ఇవాళ ప్రధానంగా ఎవరైతే ఇవాళ ఆరోపణలు ఎదుర్కొంటూ తిహార్ జైల్లో మగ్గుతున్నారో వీరిరువురు కూడా బెయిల్ ప్రయత్నాలు తీవ్రతరం చేశారని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఒక ఇంట్రెస్టింగ్ అంశం తెర మీదకి వచ్చింది. అదేంటంటే ఈడీ వాదనలు వినిపిస్తున్నటువంటి సందర్భంగా కోర్టులో అంటే బెయిల్ కోసం కొత్త ఎత్తుగడ కేజ్రీవాల్ వేసాడని ఖచ్చితంగా చెప్పాలి. ఆ వాదనలు విన్న తర్వాత ఆ ఈడీ తరఫున స్పెషల్ కౌన్సిల్గా ఉన్నటువంటి జోహెబ్ హుసేన్ ఏం చెప్తున్నాడంటే, కేజ్రీవాల్ షుగర్ లెవెల్స్ పెంచుకోవడానికి ఆయన మ్యాంగోస్ తింటున్నాడు, మరోవైపు షుగర్లో అత్యధికంగా చక్కెర షుగర్ లెవెల్స్ పెంచుకోవడానికి టీలో షుగర్ ఎక్కువ వేసుకొని తాగుతున్నాడు, మరోవైపు ప్రతిరోజు రాత్రిపూట పడుకునే ముందు స్వీట్స్ తింటున్నాడు. ఇది ఇవాళ కేజ్రీవాల్ యొక్క కొత్త ఎత్తుగడ, బెయిల్ కోసం ఇవాళ గ్రౌండ్ సెట్ చేసుకుంటున్నాడని చెప్పాలి. సో ఇవాళ వాదోపవాదాలు మించిన తర్వాత రేపు మధ్యాహ్నం 2 గంటలకి ఆ వాదనలకు సంబంధించినటువంటి అంశం కోర్టు వాయిదా వేసింది. అయినప్పటికీ కూడా ప్రధానంగా ఇవాళ డైట్ చార్ట్ అంటే ఏప్రిల్ 1 ఆయన అరెస్ట్ తర్వాత ఏప్రిల్ 1 ఆయన ఇంటి వద్ద నుంచి వచ్చినటువంటి ఫుడ్ తింటే నెక్స్ట్ నుంచి ఒకసారి డైట్ చార్ట్ ఇవాళ కోర్టుకు కూడా సబ్మిట్ చేసింది ఈడీ. ప్రధానంగా ఈ ఒకసారి డైట్ చార్ట్ చూస్తే కనుక 3వ తారీఖు మనం చూస్తే 4 eggs, 2 banana, tea, water bottle 2, ఇది బ్రేక్ఫాస్ట్కి. నెక్స్ట్ లంచ్ విషయాన్ని తీసుకుంటే rajma sabzi, little rice, aloo gobi, pickle, curd, banana 2, water bottles 2. తర్వాత డిన్నర్ తీసుకుంటే మనకు 2వ తారీఖు నుంచి డిన్నర్ స్టార్ట్ అయింది. సలాడ్, మూంగ్ దాల్, అర్బీ సబ్జీ, రోటీ, కర్డ్, బనానా 2, వాటర్ బాటిల్స్ 2. అట్లాగే 3వ తారీఖు విషయం తీసుకుంటే salad, pickle, salt, palak, dal channa, curd, రోటీ, రోటీలు 3, స్వీట్ 1, బనానా 2, వాటర్ బాటిల్స్ 6. తర్వాత నెక్స్ట్ 4వ తారీఖు విషయం తీసుకుంటే eggs 4 breakfast, water bottles 4, tea, black salt, black pepper దీనికి ఎగ్స్ మీద చల్లుకోవడానికి. తర్వాత నెక్స్ట్ రోటీ 3, వాటర్ బాటిల్స్ 6, కర్డు, బింది, పికిల్, సలాడ్, గట్టా సబ్జీ. గట్టా సబ్జీ అంటే కర్డ్లో దానికి చేసుకోవడానికి అనమాట. తర్వాత నెక్స్ట్ సలాడ్, ఇది డిన్నర్కి సలాడ్, ఆలూ సబ్జీ, బీన్స్, రోటీ 3, కర్డ్, సాల్ట్, మిల్క్ పౌడర్. అయితే 5వ తారీఖు విషయం తీసుకుంటే ఎగ్స్, బనానా, టీ, సాల్ట్, కది, ఆలు బంగీ సబ్జీ, సలాడ్, కర్డ్, రోటీ 3, బ్లాక్ సాల్ట్. తర్వాత డిన్నర్ విషయం తీసుకుంటే salad, salt, pickle, gobi sabzi, dal curd, sweets 2, రోటీ 3. సో ఇక్కడ ప్రధానంగా మనం గమనిస్తే ఇవాళ ఈడీ ఆరోపిస్తున్న అంశం ఏంటంటే ప్రతిరోజు గత 6వ తారీఖు నుంచి ప్రతిరోజు మ్యాంగో అట్లాగే స్వీట్స్ తింటున్నాడు. టీలో అత్యధికంగా చక్కెర వేసుకుంటున్నాడు. ఆయన బాడీలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ పెంచుకునేదానికి ఆయనకైనా ప్రయత్నిస్తున్నాడు. మరొక వైపు ఆయన డిమాండ్ ఏంటంటే ఆయన రెగ్యులర్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, తర్వాత ఆయన ఇచ్చినటువంటి రిపోర్ట్ మేరకు ఇవాళ బెయిల్ కోసం ప్రయత్నాలు చేయాలి. ఇది ఇవాళ కేజ్రీవాల్ యొక్క ఎత్తుగడ. మరోవైపు ఇది ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. వాస్తవానికి ఎత్తుగడ అని అంటున్నప్పుడు కూడా నిజంగా కూడా ఇది ఒక కొత్త బెయిల్ కోసం ఒక కొత్త గేమ్ ప్లాన్ అని చెప్పాలి. సో ఇప్పుడు బనానాలు 2 తింటాం స్టార్ట్ చేశాడు 6వ తారీఖు నుంచి. మ్యాంగోస్ తింటున్నాడు లంచ్లో, నైట్ స్వీట్స్ తింటున్నాడు. సేమ్ ఇది కంటిన్యూషన్ ప్రతిరోజు చూడండి, స్వీట్ నైట్ డిన్నర్లో స్వీట్, నైట్ డిన్నర్లో స్వీట్, స్వీట్, ఇది స్వీటు, అట్లా ఫ్రూట్స్, బ్లాక్ ఫ్రూట్స్, ఆలు సబ్జీ, పూరి, ఫ్రూట్స్ కూడా షుగర్ లెవెల్స్ పెరుగుతుంది. సో ఇట్లా తర్వాత ఇక్కడ విషయం తీసుకుంటే మ్యాంగో, మ్యాంగో పపాయ, మ్యాంగో, అట్లాగే మ్యాంగో, అట్లాగే ప్రతిరోజు అనమాట. ఇక mango papaya, mango papaya, mango, sugar, tea, ప్రతిరోజు టీ, టీలో షుగర్ అత్యధికంగా షుగర్ వేసుకోవటం, ప్రతిరోజు లంచ్లో టీ, అయితే మ్యాంగో లేకుంటే tea, morning breakfast tea with sugar అది కూడా. ఇక్కడ fruits, fruit chaat, fruit chaat, tea. So ఇట్లా ఒకసారి డైట్ చార్ట్ చూస్తే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. సహజంగా తినే వాటికంటే కూడా కొంత భిన్నంగా డైట్ మెయింటైన్ చేస్తూ కావాలని ఇవాళ బెయిల్ కోసం గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నాడు అరవింద్ కేజ్రీవాల్ అనేది ఇవాళ ఈడీ ఆరోపిస్తుంది. ఈ డైట్ చార్ట్ యొక్క ఈ డైట్ అన్ని వాళ్ళు స్టడీ చేసిన తర్వాత ఇవాళ కోర్టులో ఈ డైట్ చార్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. సో ఇది ప్రధానంగా మరి బెయిల్ వస్తుందా రాదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఇవాళ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుందో ఇందులో నిజంగానే కవిత పాత్ర కానీ అరవింద్ కేజ్రీవాల్ గారి పాత్ర కానీ ఉందా లేదా అనేది కూడా కోర్టులో చెప్పాల్సినటువంటి అంశం. కానీ ఇవాళ బెయిల్ కోసం బయటికి రావడానికి, ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల వేళ కొంత బీజేపీకి టఫ్ ఫైట్ ఇవ్వాలనే ఒక ఇండియా కూటమికి కేజ్రీవాల్ అరెస్ట్ ద్వారా దెబ్బ కొట్టారని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో బయటికి రావాలనే ప్రయత్నాలు కేజ్రీవాల్ చేస్తున్నాడు. కానీ ఇవాళ ఈడీ దానికి బ్రేకులు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch #U.